హాయ్, నమస్తే, వనక్కం. ఈరోజు వచ్చి అమ్మవారి గుడికి వచ్చామన్నమాట. చాలా పవర్ఫుల్. ఏ కోరికలు కోరుకున్నా తీరుతాయని మా నమ్మకాలు. ఈరోజు Rajahmundry నుంచి అమ్మవారి గుడికి ఎలా వెళ్తామో, ఆ దారిలో ఏముంటాయో మొత్తం చూపిస్తాను. ఇది వచ్చి మ్యూజియం అన్నమాట. ఎవరి గురించి అంటే సర్ ఆర్థర్ కాటన్ గారి గురించి. ఆయన కట్టిన బ్యారేజ్, అక్కడ సంబంధించిన ఎలా ఫొటోస్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, గోదావరి అమ్మ ఉగ్రరూపం చూపిస్తుంది. ఇక్కడ నుంచి మన ప్రయాణం మొదలెడదాం. చూసారా, ఆ పక్కనే గోదావరి మాట. మొత్తం ఎంత ఫాస్ట్గా వెళ్తుందో వాటర్ చూసా, ఫ్లో చాలా ఎక్కువ ఉంది. ఈ బ్యారేజ్ ఆయన కట్టిందన్నమాట. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి అమ్మవారి గుడికి. అక్కడ బోట్స్ అన్నీ ఆపేశారు ఈవేళ, ఎందుకంటే ఫిషింగ్ చేయకూడదు, చాలా వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉందని గవర్నమెంట్ ఆర్డర్ అన్నమాట. ఈ అమ్మవారి గురించే నేను చెప్పింది. ఇలా ఎంట్రీ అయిపోతే ఇక్కడ జనాలు నమ్మేది ఏంటంటే అమ్మవారు చాలా పవర్ఫుల్. ఏం కోరిక కోరుకున్నా ఎవరికి చెప్పొద్దు, మీ మనసులో ఉంచుకోండి. కోరిక అయిన తర్వాత, ఇక్కడ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారిని వచ్చి దర్శించుకుని మీరు ఏం కోరుకున్నారు, మేకపోతుని వేస్తారా లేకపోతే కోడిని వేస్తారా అని అది మీరు ఇక్కడికి వచ్చి ఆ సైడ్ ఉంటుందన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ మీకు ఒక గ్రౌండ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో గ్రౌండ్ చూస్తున్నారు కదా, అక్కడే మీకు ఎవరు అడిగినా చెప్తారు అక్కడ ఎక్కడ ఉంటాయి రూమ్స్ మొత్తం అంతా. ఇక్కడ ఇంకా అన్నప్రాసన కూడా చేస్తారన్నమాట. మేము వచ్చేటప్పటికి రైట్ సైడ్లో ఒక బాబుకి అన్నప్రాసన కూడా చేస్తున్నారు. చాలా బాగున్నాడు బాబు కూడా. ఇప్పుడు అమ్మవారి దర్శించుకోవడానికి వెళ్ళిపోదాం. చూసారా, ఇక్కడ చేస్తున్నారు మొత్తం. బాబుని అక్కడ పెట్టారు, కెమెరా వగేరా మొత్తం అంతా తెచ్చుకున్నారు. మొత్తం చుట్టాలందరూ వచ్చారు, మొత్తం అందరూ గుమిగూరి మరీ చూస్తున్నారు. బాబు వస్తున్నాడు పాపం, ఆగిపోయాడు అక్కడే. ఆ వెనకాల నుంచి వచ్చాడు అక్కడ వరకు. వచ్చి వాళ్ళ నాన్న చూస్తున్నాడు తప్ప అక్కడ ఏమున్నాయని చూడట్లేదు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారేమో మరి ఆ బాబు. చాలామంది వస్తున్నారు మధ్య మధ్యలో. వీడియో రికార్డ్ చేయడం కూడా చాలా కష్టమైంది. ఇంకా అన్నాను లేదో వచ్చేసారు. వచ్చి అలా నుంచుంటున్నారు అనమాట అందరూ. గుడికి వచ్చిన వాళ్ళందరూ చూస్తున్నారు బాబు. దిష్టి తగులుద్దేమో బాబుకు, మరి ఇంటికి వెళ్ళి దిష్టి తీయమని చెప్పాలి అలా. ఇదే అండి అమ్మవారి గుడి. ఇక్కడ పూజలు కూడా జరుగుతున్నాయి మొత్తం అంతా. ఇంకా అబ్బాయి గురించి పూజలు మాట, మొత్తం పూజలు చేసుకుని పేరు పెట్టుకుంటున్నారు అన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఏం కోరుకున్నారో మొత్తం జరుగుతాయని మా నమ్మకం. మీరు ఒకసారి వెళ్ళి దర్శించుకోండి, చాలా పవర్ఫుల్ అమ్మ. కానీ కోరు కోరుకున్న తర్వాత ఎవరికి చెప్పకండి. ఇది ఒక చిన్న బ్రిడ్జ్ మాట, అటు ఇటు తిరగడానికి చాలా పాత బ్రిడ్జ్ ఇది. చూసారా గోదావరి ఎలా ఉందో, బాగుంటుంది. వ్యూ కూడా చాలా బాగుంటుంది.
పొలాలు. ఇదే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కోస్తాకి అందాన్ని ఇచ్చే వ్యూ. ఇటు సైడ్ పొలం, ఇటు సైడ్ గోదావరి, మధ్యలో రోడ్. మేము స్టార్టింగ్ ఒక మ్యూజియం చూపించాను కదా, దాని పక్కనే ఒక గోదావరి చూపించాను. అక్కడ చేపలు మార్కెట్ మాట. ఇక్కడ చూడండి ఈయన ఎలా చేపలు పడుతున్నారో. అసలు పట్టగానే చేప అలా దొరికిపోతుందన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఈ లొకేషన్కి వచ్చి చా ఫిష్ మార్కెట్ దగ్గర తీసుకోవచ్చు. ఇంక ఈ రోజుకి ఇదే వీడియో. Okay, bye.